Ram Ram friends, Pawan Kalyan గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు.
So conversions has become a major topic in this country. If someone wants me to convert, I won't convert. Even if they give me $1 billion, I won't convert.
మాట్లాడింది ఎంతో అయితే టీవీ మీడియా ఛానల్స్, యూట్యూబ్ ఛానళ్ళు చూపించేది ఒక్కటే news, big breaking news. Sandhya theatre ఘటనపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆగ్రహం. గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చారు. అభిమాని మృతి చెందిన తర్వాత వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించాలి కదా అల్లు అర్జున్. మానవతా దృక్పథం లోపించినట్లయింది. ఇది వాళ్ళు వేసే హెడ్లైన్స్లు, న్యూస్లు. ఇలా కాంగ్రెస్ సంబంధిత మీడియా వాడేసుకుంటుంది అగెయిన్స్ట్గా అల్లు అర్జున్కి పవన్ కళ్యాణ్కి చిచ్చు పెట్టాలని. ఒక్క అల్లు అర్జున్ తప్పు మాత్రమే కాదు, ఇది అందరి తప్పు అన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆ ముక్కలు చూపెట్టరు. అల్లు అర్జున్ విషయంలో మరింత ముందస్తు ఏర్పాట్లు జరిగి ఉండాల్సింది, బాధిత కుటుంబాన్ని వెంటనే పరామర్శించాల్సింది. ఈ విషయంలో హీరోను ఒంటరి వాడిని చేసేశారు, అందరి తప్పు ఉంది అని అన్నారు. నిజమే కదా. అక్కడికి ఆ రోజు వచ్చింది రష్మిక కూడా, హీరోయిన్ కూడా వచ్చారు, అవునా కాదా? మరి ఆ పేరు ఎక్కడ వినపడదే, ఆవిడ గురించి ఎలాంటి కేసులు లేవే, ఆవిడ సినిమా యాక్టరే కదా, ఆవిడ వచ్చింది కదా, ఒక న్యూస్ ఎందుకు లేదు, ఏమీ లేదు, ఎందుకని? సరే, అయినా ఈ టాపిక్ మీద ఎన్నో వీడియోస్, ఎన్నో టీవీ ఛానల్స్ మాట్లాడేస్తున్నారు, మాట్లాడేశారు. ఇప్పుడు మళ్ళీ మీడియా అత్యుత్సాహంతో అడగడం, వాళ్ళ స్టోరీలకు కావాలి కదా నడపడానికి, టీఆర్పీలు కావాలి, డబ్బులు కావాలి కదా, నడుపుకుంటారు. అయితే అదే ప్రెస్ మీట్లో ఇంకో ముఖ్యమైన స్టేట్మెంట్ చెప్పారు, దాని గురించి మాట్లాడదామని నేను మీ ముందుకు వచ్చాను. నేను భగవద్గీత గిఫ్ట్గా అందరికీ ఇవ్వలేను, ఎందుకంటే క్రిస్టియన్స్ ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, నా పార్టీలోని వాళ్ళే ఉంటారు, కానీ నాకు ఏది ఇచ్చినా ఇలా కళ్ళకద్దుకొని నేను తీసుకుంటాను, భగవంతుడిని రెస్పెక్ట్ చేస్తా నేను కాబట్టి తీసుకుంటాను అని ఒక్కసారి ఏమన్నారో వినండి మీరు కూడా.
Quran ఇస్తే నేను దండం పెట్టుకుని తీసుకుంటాను. But I can't expect my own party leaders also to that I give them a Bhagavad Gita, వాళ్ళు తీసుకోకపోవచ్చు, even if they are Christians or they are Muslims or any other religion.
ఒక హిందువు అన్ని మతాల గ్రంథాలను గౌరవిస్తాడు, ఇచ్చిన కళ్ళకి అద్దుకొని తీసుకుంటాడు, కానీ తిరిగి అది జరగటం లేదు, ఆ గౌరవం దక్కట్లేదు. దీనిని లెఫ్ట్ ఎకో సిస్టమ్ హైలైట్ చేయదు, లెఫ్ట్ వింగ్ ఈ సమస్య కోసం కనీసం మాట్లాడదు. వాళ్ళు చాలా సౌకర్యంగా దీని గురించి మాట్లాడడమే మానేశారు. నిజంగా నీకు ప్రజాస్వామ్యం దేశం కావాలి అంటే, ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంటే దీని గురించి అన్నిటి గురించి కూడా మాట్లాడాలి కదా లెఫ్ట్ వింగ్ అని అన్నారు.
ఎవరి మత గ్రంథాలు వారికి విలువైనవి. అన్ని మత గ్రంథాలు బీయింగ్ ఏ హిందూ నాకు విలువైనవి, కానీ నా మత గ్రంథం కాదు. ఈ disparity is To be addressed. ఇది లెఫ్ట్ అడ్రస్ చేయని issue. They conveniently try to avoid that part, which I don't like. When you are a true spirited democrat, you better address everything. This
ఒక లెఫ్ట్ ఎకోసిస్టమ్ని ఇంత క్లారిటీతో ప్రశ్నించిన వ్యక్తి Pawan Kalyan గారు. ఈ రోజున లెఫ్ట్ ఎకోసిస్టమ్ ఎలా పనిచేస్తుంది, ఎవరి గురించి మాట్లాడొద్దు క్లియర్గా ఒక్క స్టేట్మెంట్లో చెప్పారు. దీని గురించి ఏ టీవీ ఛానళ్ళు చూపించట్లేదు, న్యూస్ రన్ చేయలేదు, హెడ్లైన్స్ పెట్టట్లేదు, బ్రేకింగ్ న్యూస్ అన్ని పెట్టలేదు. ఎందుకంటే ఆ టీవీ ఛానళ్ళు అన్నీ కూడా ఈ లెఫ్ట్ ఎకోసిస్టంలో పాత్రలే కదా. అందుకనే ఈ న్యూస్ని మాత్రం కప్పెట్టేసి పూడ్చి పెట్టేసి ఎవరికి కనపడకుండా అల్లు అర్జున్ న్యూస్ మాత్రం హైలైట్ చేసి చేసుకుంటున్నారనమాట. ఒక హైదరాబాద్లో ఒకడు 15 నిమిషాల్లో హిందువులు లేకుండా చేస్తా అన్నాడు. ఇదే మాట ఎవరైనా హిందూ లీడర్ మాట్లాడి ఉంటే వేరే మతాల వాళ్ళు ఏమంటారో పక్కన పెట్టండి, తోటి హిందువులు ఇది తప్పు అని ప్రశ్నిస్తారు, ఖండిస్తారు. కానీ ఎందుకు వేరే మతాల వాళ్ళు ఇది తప్పు అని కనీసం అడగలేదు అని ప్రశ్నించాడు ఈ రోజున Pawan Kalyan గారు. వినండి.
is what I had spoken to one of the senior CPI leaders also. నేను అన్నాను, for example, one guy from Old City in Hyderabad, he says 15 నిమిషాలు హిందువులందరూ కనుక పోలీసులందరూ కళ్ళు మూసి కూర్చొని ఉంటే మేము 15 నిమిషాలు హిందువులు మేము ఏంటో చూపిస్తాం. Imagine these words are said by any Hindu leader. Forget about Muslim community or other community reacting, Hindus will react in a big way, including my kind of personality. That's not the right thing at all. But how come none of the community has reacted? And అంటే ప్రాబ్లం ఏమవుతుందంటే, నేను చెప్పాను అక్కడ సిపిఎం, సిపిఐ కమ్యూనిస్ట్ లీడర్ గారు చెప్పారు, how come you never reacted on this? If you're condemning one Hindutva Vadi, why don't you condemn one extreme Hindutva personality? Why don't in the same tone, why don't in the same breath, why don't you condemn an extremist from Muslim community also? That is the secularism for me.
Congress, కమ్యూనిస్టులు, సిపిఎం పార్టీ, టీఆర్ఎస్ ఎక్కడికి వెళ్ళింది అప్పుడు? ఏమైంది? అసలు ఎలాంటి రుజువులు లేవు అని ప్రూవ్ చేశారా టీఆర్ఎస్ వాళ్ళ దగ్గరుండి? హిందువులు తప్పు చేసినప్పుడు ప్రశ్నించే వాళ్ళు అప్పుడెందుకు మాట్లాడలేదు? సెక్యులరిజం అనేది కేవలం హిందువులకే వర్తిస్తుందా? ఇంకెవరు ఏమన్నా హిందువుల్ని ఏమన్నా వర్తించదా? అంటే అది ఎలా కరెక్ట్ అవుతుంది అని అడిగాడు ప్రెస్ మీట్లో కూర్చొని. సరే, ఇలాంటివి చూసి చూసి Pawan Kalyan గారికి విసుగొచ్చింది. So he took a stand by Sanatana Dharma. అది నా బ్లడ్లో ఉంది, నేను ఛత్రపతి మహారాజ్ శివాజీ మహారాజ్ సైడ్కి మారాను అని చెప్పుకొచ్చారు.
Definition of secularism is not just నాకు only for it is applied only to Hindus అంటే that is a disparity, that is a preferential treatment, that is not being agreed. ఈ వాదంతో విసుగొచ్చి విసుగొచ్చి in my own way I also preferred Chhatrapati, I also preferred Sanatana Dharma. I have taken a stand. అంటే ఈ జంజాటం నుంచి బయటకు వచ్చాను. నాకు అలా దొంగచాటుగా బతకడం నాకు ఇష్టం లేదు. And I don't want any political benefit out of it.
ఇంకో సీరియస్ విషయం గురించి కూడా ప్రస్తావించారు. సెంట్రల్ లెవెల్లో దేశం మొత్తంలో సనాతన ధర్మ రక్షణ బోర్డు రావాలి, ఎందుకు రావాలి అని చెప్పుకొచ్చారు. స్కూల్స్లో అయ్యప్పమాల వేసుకుని పిల్లలు వస్తుంటే స్కూల్స్ నుండి గెంటేస్తున్నారు, వెలేస్తున్నారు, స్కూల్ నుండి బహిష్కరిస్తున్నారు కొన్ని స్కూల్స్ అని ప్రెస్ మీట్లో దీని గురించి కూడా మాట్లాడారు. ఎక్కడ వినలేదు కదా మీరు?
Kids are not being allowed to certain schools when they wear some certain Hindu gods, goddesses diksha. That discussion, that opinion, that judgment, whether it is the right thing or not the right thing to do it, to go ahead, it should happen through that Sanatana Dharma Rakshana Board. It should.
ఇలాంటి సమయంలోనే బోర్డు ఉంటే హిందువుల కోసం, హక్కుల కోసం పోరాడుతుంది, ఆ వింగ్ సనాతన ధర్మం కోసం పనిచేస్తారు అని చెప్పారు. ఇది నిజంగా ఈ రోజున హిందువులకి కావాల్సింది. ఎందుకంటే నాలాంటి వాళ్ళు ఎంతమంది గొంతు చించుకున్నా ఒక ధర్మ బోర్డు, ఒక రక్షణ బోర్డు ఉండాలి. అది హిందువులకి సైన్యంలా పనిచేస్తుంది. ఆ సైన్యం ముందుకొచ్చి అడుగుతుంది. అప్పుడు కదా ఇలాంటి స్కూళ్ళు, ఇలా హిందూ ధర్మం పైన దాడులు చేసే వాళ్ళు భయపడతారు. So this is a need of an hour. దీని గురించి ఏ టీవీ ఛానళ్ళు చెప్పట్లేదు. అండ్ ఇదే సమయంలో 5 జనవరిన హైందవ శంఖారావం దేవాలయాల రక్షణ కోసం లక్షలాదిగా తరలిరండి అని హిందువులందరూ కలిసి చేసుకుంటున్న సభ. అందరూ తరలిరండి, మన దేవాలయాలను కాపాడుకుందాం. పవన్ కళ్యాణ్ గారు కూడా దీనికోసం వస్తున్నారు.
800 సంవత్సరాలు బానిసత్వాన్ని అనుభవించాం మొఘలాయుల చేతుల్లో. దేవాలయాలు ధ్వంసమయ్యాయి, దోపిడీకి గురయ్యాయి, శిథిలమైపోయాయి. 1000 సంవత్సరాలు బానిసత్వంలో ఉన్న దేవాలయ వ్యవస్థని కాపాడుకోవడం కోసం తమ ప్రాణాన్ని బలి చేసినటువంటి హిందూ వీరుల యొక్క చరిత్రను గుర్తించండి. స్వతంత్రం వచ్చినా ఇంకా దేవాలయాలు బానిసత్వంలో ఉండే పరిస్థితికి మనము కూడా ఒక కారణమే. కాబట్టి నడుం బిగించి ముందుకొద్దాం. కలిస్తే బలుస్తాం, బలిస్తే నిలుస్తాం, విడిపోతే పడిపోతాం. కాబట్టి ఈవేళ మనం కలిసికట్టుగా కనుక నిలబడకపోతే ఇక దేవాలయ వ్యవస్థ మనకు మిగలదు. కానీ మన దేవాలయాలకి సంవత్సరానికి 10,000 కోట్ల రూపాయల ఆదాయం యావత్ భారతదేశంలో దేవాలయాల ద్వారా వస్తున్నాయి. దీనికి కారణం మనం ఉదాసీనంగా ఉండడమే. మన దేవాలయాల్ని మనం రక్షించుకోకపోతే స్వతంత్రం తెచ్చుకున్న దానికి అర్థం ఉండదు. ఇది మరొక ధార్మిక స్వతంత్ర ఉద్యమం. అప్పుడు స్వతంత్రం కోసం పోరాటం చేయలేకపోయాం. ఇవాళ ధార్మిక స్వతంత్రం కోసం పోరాటం చేయడానికి కలిసి ముందుకు నడుద్దాం. అందరూ విజయవాడ చేరుకుందాం. తప్పనిసరిగా ఈ కార్యక్రమం విజయవంతం కావాలని నడుం నడుం కలిపి విజయవాడకు వద్దాం.
ఈ రోజున పవన్ కళ్యాణ్ గారికి వచ్చిన క్లారిటీ ప్రతి ఒక్క హిందువుకి రావాల్సిన అవసరం ఉంది. మన దేవాలయాలు ఎప్పటి నుండో అసలు ప్రభుత్వ ఆధీనంలో ఎందుకు ఉండాలి? సెక్యులరిజం అని చెప్పుకుంటూనే ఒక్క ధర్మానికి సంబంధించిన వాళ్ళ గుళ్ళని మాత్రం ఆధీనంలో పెట్టుకొని వాళ్ళ డబ్బులు తీసుకొని ముల్లాలకి, మిషనరీలకి ఎందుకు ఇస్తున్నారు? So everybody should come out and make this Sabha success. Pawan Kalyan గారి స్టేట్మెంట్స్ నిజంగా ఆలోచించినట్లయితే, ఆలోచిస్తే బుద్ధి బుర్రా ఉంటే ఈ నాస్తికవాదం, కమ్యూనిక్రిస్టులు, కమ్యూనిజం గురించి ఇలాంటి క్లారిటీనే వచ్చేస్తుంది ప్రతి ఒక్కరికి. ఎందుకంటే వాళ్ళకి ఉండేది నర నరాన హిందూ ద్వేషం మాత్రమే కాబట్టి. ఇంకా ఎందరో అమాయక యువత ఈ కమ్యూనిక్రిస్టుల రాతలకి, విషానికి బలి అయిపోతూనే ఉన్నారు ఈ రోజుకి. మొదట్లో కమ్యూనిజం వైపు మొగ్గు చూపిన పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున హిందువుల కోసం, సనాతన ధర్మం కోసం, దాని రక్షణ కోసం ఒక స్టాండ్ తీసుకుంటే ఈ కమ్యూనిక్రిస్టులకి అందుకే ఎక్కడ లేని కోపం వచ్చి విషం చిమ్మే నాగులు ఊరుకో కదా, కన్ఫ్యూజ్డ్ హీరో అనుకుంటూ వీడియోస్ చేశారు కూడా. మేము చేసేది జర్నలిజం కాదు, మా నాలుకను అమ్ముకుంటున్నామనే సెల్ఫ్ రియలైజేషన్ వాళ్ళకి వస్తే బాగుండును, ఆత్మ పరిశీలన చేసుకుంటే బాగుండును. సో అందరూ కూడా హైందవ శంఖారావంకి తరలిరండి. Let us save our temples. జై భారత్.